అయిపోయింది కా. చాలా మంది ఏమనుకుంటారంటే, అయిపోయింది నా జీవితం, ఇక నేను మరలా దీవించబడగలనా, ఇక మరలా నేను బ్రతకగలనా, అయిపోయింది నా జీవితం అంతా అయిపోయింది. ఈ సంవత్సరం ఒకవేళ నువ్వు ఎన్నిసార్లు ఈ మాట అనుకున్నావు, నా జీవితం అయిపోయింది, నేను బ్రతకలేను, నా ఆయుష్ అయిపోయింది, ఈ అప్పులలో నుంచి బయటికి రాలేను, ఇక నేను మరలా జీవితంలో ఏ మేలైనా చూడగలనా, నా జీవితం అయిపోయిందని ఎవరైనా ఒకవేళ అనుకుని ఉండిన ఎడల, ఈరోజు నా సాక్ష్యాన్ని నేను చెప్పుకుంటున్న దేవుని వాక్యం. ఎన్నో రాత్రులు నా జీవితం అయిపోయిందని అమ్మగారి చేతులు అప్పగింతలు చేశాను నేను. నా జీవితం అయిపోయింది కా, ముగ్గురు పిల్లల జాగ్రత్త, నా జీవితం అయిపోయింది. ఈ రాత్రితో నేను అంతమైపోతున్నాను, నేను బ్రతకనికా, నా ఆయుష్యం లేదుకా, పిల్లల జాగ్రత్త అని పడిపోతే, నిజంగా గుణవతైన స్త్రీ దొరుకుట అరుదు కాని ముత్యము కంటే అమూల్యమైనది. ఎన్నో రాత్రులు ఈ చేతులలో కాళ్ళల్లో పసుపు రాసింది అమ్మగారు. నేను పడిపోయి ఉంటే, ప్రాణం అన్ను పట్టిపోతుంటే, ఇక అయిపోయిందని లో బీపీ వచ్చి కళ్ళు తేలగుడ్లేసి నా జీవితం అయిపోయిందన్నప్పుడు, అయిపోయిందన్నప్పుడు, అయిపోయిందన్నప్పుడు అమ్మగారు ఏడ్చుకుంటా ఎన్నో రాత్రులు చిన్న పిల్లలు పెట్టుకొని, నిజంగా మీ బంధువులు ఉంటే ప్రేమ ఉంటే ఉండొచ్చు, కానీ మా బంధువులు ఎవరు రక్షించలేదండి. ఎవరు వచ్చి పలకరించిన వాళ్ళు లేరండి, ఎవరు వచ్చి ఆదరించిన వాళ్ళు లేరండి. నా దేవుడి రాత్రి కాల ఈ రోజున దేవుని వాక్యములు అంటున్నాడు, అంతా అయిపోయింది అనుకుంటున్నావేమో, ప్రారంభం ఇప్పుడే మొదలైంది మీలో దేవుని సన్నిధిలో.